ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతించకుడి. ఎందుకంటే నీ ప్రభు అయిన యేసుక్రీస్తుకు తెలుసు నీకేమి కావాలో. హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా పిల్లలు చేసిన గోధుమ రవ్వతో లడ్డు అండి, ఎంత బాగుందంటే ఒకసారి మీరు కూడా చూసేయండి. ఫస్ట్ నెయ్యి వేస్తున్నారండి. ఇంకా మామూలుగా టెన్ రూపీస్ ప్యాకెట్స్ అలా ఉంటాయి కదా, ఇంకా మా పిల్లలు ఫస్ట్ టైము ట్రై చేశారనమాట. టెన్ రూపీస్ నెయ్యి ప్యాకెట్లు ఉంటాయి కదా, అలా అనమాట. ఒక బౌలు గోధుమ రవ్వ, ఆ బౌల్తోనే మూడు మూడు బౌల్స్, అదే బౌల్స్తోని మూడు బౌల్స్ వాటర్ అనమాట. నెయ్యిలో ఉడికి నెయ్యిలో బాగా వేయించిన తర్వాత వాటర్లో ఉడికించేసేయాలి. దాంట్లో ఒక కప్పు పంచదార, అలాగనే కొంచెం మనం డ్రై ఫ్రూట్స్ వేస్తే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. మేమైతే వాటర్ మిలన్ సీడ్స్ వేసామండి. ఇంకా చూడండి, బాగా ఉడికిన తర్వాత ఒక కప్పు పంచదార. ఈజీ ప్రాసెస్, ఎంత ఈజీగా ఏమైనా స్వీట్గా తినాలనిపించినప్పుడు ఇలాంటి రెసిపీ ఒకటి చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దాంట్లో కొంచెం కలర్ వేస్తే ఇంకా అది ఇంకా సూపర్గా చూడండి ఉడికిపోయింది, కలర్ వేస్తారు, ఇంకా చూడడానికి ఇలా ఉంది. ఇప్పుడు దేవుని వాక్యం అనమాట. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో కదా. ఏమి తిందుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతించకుడి. ఆహారం కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? కాకుల సంగతి విచారించి చూడుడి. అవి విత్తవు, కోయవు, వాటికి గరిసె లేదు, కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు. లూకా సువార్తలో నుండి ఈ అధ్యాయము పన్నెండో పన్నెండవ అధ్యాయము ఇంకా ఇరవై రెండవ వచనం నుండి చదువుతున్నానండి. చూడండి, ఆకాశ పక్షుల్నే పోషించిన దేవుడు మనల్ని పోషించడాని, మనం రేపేం జరుగుతుందో రేపేం జరుగుతుందో అని భయపడి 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 బ్రతకడం కంటే ఒక తోడు ఉంది, ఒక దిక్కు ఉంది, మనల్ని పుట్టించిన వాడే మనల్ని పోషించడానికి సమర్థుడు అని నమ్మి మనం అడుగులు ముందుకు వేస్తూ భయపడకుండా, మనం భయపడకుండా దేవుని మీద నమ్మకంతో ఉంటే తప్పకుండా మనం ఏదైతే నమ్ముతామో అదే జరిగిపోతుందండి. ఏం తింటాము, రేపు ఏం జరుగుతుందో, మనకేం దొరుకుతుందో, తిండి ఆహారం ఎలా దొరుకుతుందో, ఎలా తెచ్చుకుంటామో, ఏం ధరించుకుంటామో, మనకు బట్టలు ఎలాగో అని ఎప్పుడు చింతించొద్దంట. ఎందుకంటే ఆహారం కంటే ప్రాణం గొప్పది కదా, వస్త్రం కంటే శరీరం దేహం గొప్పది కదా. దానికోసము మనం ఏ విషయంలో చింతపడద్దు. ఏదైనా కష్టం వస్తే మోకాళ్ళేసి ప్రార్థన చేయాలి. ప్రార్థన కంటే ముఖ్యం ఈ ప్రపంచంలో ఇంకేదీ లేదండి. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం అనమాట. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. దేవునితో మీకు ఏదైనా కష్టం వస్తే దేవునితో మాట్లాడి సంభాషించి చూడండి. మీకు ఎలాంటి ధైర్యమైనా దేవుడు ఇవ్వగల సమర్థుడు. ఇక్కడ చూడండి, ఈ లడ్డు రెడీ అయిపోయింది కదా. ఈ లడ్డు పైన మేము వాటర్ మిలన్ సీడ్స్ ఉంటాయి కదా, అవి కొంచెం నెయ్యిలో వేసి పైన ఇలా పెట్టారండి, డెకరేషన్ కోసం అన్నట్టు. బాగుంది కదా. పైన ఆ స్వీట్, ఆ లడ్డు అయితే తిన తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మా పిల్లలు ఫస్ట్ టైం ట్రై చేశారు. సేమ్ మోతిచూరు లడ్డు ఉంటుంది కదా, యాజ్ it ఈస్గా అలాగే ఉండింది. చూడండి ఎంత బాగుంది. నెయ్యి ఒక two packets, two ten rupees packets అలా ఉంటాయి, దొరుకుతాయి కదా మనకి ten rupees twenty rupees packets. ఇంక ఇది మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching.